టైమ్స్ ఆఫ్ ఇండియా మరియు విట్ ఆంధ్రప్రదేశ్లో సంయుక్తంగా నిర్వహించిన విస్టా ఐడియాథాన్ 2023-24లో స్థానిక KKR Gautam school Eluru 9వ తరగతి విద్యార్థులు కోవిద, హిమవర్షిణి, రేష్మిత ఫస్ట్ రన్నరప్ స్థానాన్ని డాక్టర్ సంజీవి చేతుల మీదుగా అవార్డును అందుకున్నారని principal KV Ramesh, campus incharge Kiran Chowdary తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్లో మొత్తం 500కు పైగా ఐడియాలతో వివిధ పాఠశాలలు పాల్గొనగా ప్రతిభ కనబరిచిన 26 ఐడియాల ఎంపిక చేసి జనవరిలో రెండవ రౌండ్ నిర్వహించి ఫైనల్ రౌండ్కి 8 పాఠశాలను సెలెక్ట్ చేయడం జరిగిందని చెప్పారు. అందులో భాగంగా గురువారం విజయవాడలో జరిగిన ఫైనల్ రౌండ్లో DR.KKR Gautam school Eluru విద్యార్థులు ఉత్తమ ప్రతిభ కనబరిచి రెండవ స్థానాన్ని కైవసం చేసుకున్నారని అన్నారు. ఈ అవార్డు గ్రహీతలను ప్రోత్సహించిన తల్లిదండ్రులను, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బందిని మరియు అధ్యాపకురాలు గీతను పాఠశాల chairman doctor KKR, director Avinash Teja ప్రత్యేక అభినందనలు తెలియజేశారని principal KV Ramesh, campus incharge Kiran Chowdary తెలియజేశారు.
No problem.
No problem.
నేను ఇక్కడ ఎక్స్టెండ్ చేస్తాను. అవ్వాలి. మేడం మీరు పట్టుకొని వచ్చేస్తాను.
సో నవంబర్ నెలలో టైమ్స్ అఫ్ ఇండియా, విట్ ఆర్గనైజేషన్ ఇద్దరు సంయుక్తంగా ఆర్గనైజేషన్ చేసిన విస్టా ఐడియాథాన్ ఈవెంట్స్కి మా స్టూడెంట్స్ని పంపించడం జరిగిందండి. నవంబర్ నెలలో జరిగిన ప్రోగ్రాంలో మా స్కూల్ నుంచి కొన్ని టీమ్ మెంబర్స్ టెక్నాలజీ పరంగా ఫిజియో ఎలక్ట్రిక్ కెపాసిటీ మీద మేము పంపించడం జరిగింది. మొత్తం మీద మన ఆంధ్రప్రదేశ్ నుంచి 500 ఆబ్జెక్ట్స్ పంపించడం జరిగింది. 500 ఆబ్జెక్ట్స్లో డిఫరెంట్ స్కూల్స్ నుంచి వచ్చిన ఈ 500 ఆబ్జెక్ట్లో 26 మందిని సెలెక్ట్ చేసి దాంట్లో 8 మందిని మళ్ళీ కేటగిరీ వైజ్గా సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ 8 మందికి జరిగిన కాంపిటీషన్లో నిన్న జరిగిన పోటీలో మా KKR Gautam Eluru విద్యా సంస్థ నుంచి ఈ 9వ తరగతి చదువుతున్న స్టూడెంట్స్ సెకండ్ ప్లేస్ సాధించడం జరిగింది. సో ఈ సెకండ్ ప్లేస్ సాధించిన కోవిద, హిమవర్షిణి, రేష్మిత ఈ ముగ్గురిని మా మేనేజ్మెంట్ తరపున చైర్మన్ KKR గారు, డైరెక్టర్స్ అవినాష్ గారు, తేజ మేడం అభినందనలు తెలియజేశారు. సో వీళ్ళందరికీ సహకారం అందించిన అధ్యాపకులకి, ఉపాధ్యాయ బృందానికి మరియు తల్లిదండ్రులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అన్నారు.
Good morning to everyone. We are the students of Dr. KKR Gautam School, Eluru, studying 9th class. We are happy to say that we achieved second place in Times NIE Vista Ideathon Challenge by the encouragement of our chairman KKR sir, director Avinash sir, our principal Ramesh sir, campus in charge Kiran Chowdhury sir, our mentor Geeta ma'am, and all the teachers of our campus, and the encouragement of our parents and management, not only regarding again Academics.
Academics.
Not only regarding academics but also extracurricular activities. So we are very thankful to the Times of India and our management KKR Gautam School. The students of Dr. KKR Gautam School. We are proud to be the students of Dr. KKR Gautam School.